ఈరోజు ఎండ అయితే బాగా కాస్తా ఉంది, ఏం వర్షం పడేటట్లయితే లేదు. ఇంకా కందిపప్పు ఎండబోద్దామనేసి అనుకుంటున్నా చాలా రోజుల నుంచి. ఇంకా చాలామంది వర్షాలు పడుతున్నాయి అనేసి చెప్తా అన్నారు. ఇంకా వర్షం పడుతుందిలే ఎందుకులే అనేసి నేనైతే ఇవైతే మాకు పండిన కందిపప్పు మా అత్త ఊరుకాడ నుంచి ఇసిరి ఎండబెట్టి ఈ కందిబ్యాలు పంపించింది. పంపించి కూడా చూడండి, అయినా కొంచెము ఏదో వాసన వస్తూ ఉన్నట్లు ఉన్నాయి. ఇంకా ఇవి కూడా ఎండేద్దాంలే ఎండలో, ఈరోజు ఎండ బాగా పెడతా ఉందనేసి ఇంకా ఎండేద్దామని అనుకుంటున్నా. మనము ఏవైనా సరే కందిబ్యాళ్ళు కానీ పప్పులు ఏవైనా సరే అప్పుడప్పుడు ఎండలో ఎండబెట్టుకుంటేనే వాసన రాకుండా పురుగు పడకుండా బాగుంటాయి. అందుకనేసి అండి నేను అప్పుడప్పుడు ఈ పప్పులు అనేటివి బాగా ఎండబెడతా ఉంటాను. మా చేనులో పండిన కందులండి ఇవి. ఈ చేలల్లో పండుతాయి కదా, మనం అంతకు మనమే పండించుకొని వాటికి మట్టి పూసి 3 రోజుల పాటు ఎండబెట్టుకొని ఈ విధంగా మనం ఇసిరి పెట్టుకుంటే పప్పు చేస్తే మాత్రం ఇక్కడ పప్పు ఉడుకుతుందంటే ఇంకా చాలా దూరం పప్పు వాసన సూపర్ వాసన వస్తుందండి నిజంగానే. ఈ వానాకాలం వచ్చిందంటే నాకైతే దిక్కే తెలియదండి ఏం చేయాలా అనేసి. చూడండి, ఈ మిరపకాయలు తీసుకొని 1 వీక్ అయితే అవుతా ఉంది. ఇంకా అప్పటి నుంచి వాన పడతానే ఉంది. అంటే ఎక్కువ పడట్లేదు, ఏదో తుంపర పడి అలా పోతుంది. కానీ క్లైమేట్ మాత్రము మబ్బులు మబ్బులుగా అట్లా ఉంటుంది, వర్షం పడేటట్లుగానే ఉంటుంది. ఇంకా వద్దులే అనేసి ఎండేయలేదు. ఇంకా ఈరోజు అయితే ఎండ బాగా పెడతా ఉంది, ఇంకా ఎండేద్దాంలే అనేసి బయట అయితే ఎండబెడతాను. రోజు వర్షాలే అండి మా ఊర్లో అయితే. అయితే పెద్దగా పడదు, కొంచెం కొంచెమే పడేది, 4 చినుకులు పడిపోతూ ఉంటాయి. ఇంకా మా అమ్మాయి ఏమో ఇక్కడ చూడండి చెస్ బోర్డు క్యారమ్స్ అన్నీ తీసుకొని ఆడుకుంటా ఉంది. ఈరోజు సండే కదా, ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఇక్కడే ఆడుకుంటా ఉంది. ఒకటే అయినా ఆడుకుంటుంది ఫ్రెండ్స్, ఏం పిల్లలతోనే ఆడుకోవాలని ఏం లేదు.
ఇవి ఎండయ్యాక ఇట్లా కొంచెము మెత్తగా అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఎండిన తర్వాత మిషన్లో వేసి కొట్టించుకురావడమే. మామూలుగా మనము మిరపకాయలు తీసుకొని కొట్టించుకుంటేనే మిషన్లో బాగుంటుంది. అది ప్యూర్ కారం పొడి అవుతుంది కదా, కొనుక్కుంటే ఏమంత మంచిది కాదు.
ఇక్కడైతే మా పాప సైకిల్ తొక్కుతా ఉంది. సైకిల్ తీసుకొని 4 మంత్ అయింది. అప్పుడు కొంచెం హైట్గా ఉండేది. ఎక్కి తొక్కాలంటే పాప కొంచెం కష్టంగా ఉండేది. ఇంకా ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. బాగా 3-4 మంత్కంతా కొంచెం బాగా తొక్కుతూ ఉంది ఇప్పుడైతే. ఇదిగోండి, మధ్యలో కుర్చీలు వేసింది, ఇంకా కుర్చీ చుట్టూ తిరుగుతూ ఉంది బాగా ఫాస్ట్గా. సో చిన్నప్పటి నుంచి మనము ఎంతో కొంత ఏదైనా సరే అలవాటు చేయాలి పిల్లలకి, ఎక్కువ ప్రెజర్ లేకుండా. మేము జస్ట్ ఒక 4-5 టైమ్స్ చెప్పింటాము ఇట్లా తొక్కు అనేసి. ఇంకా మా అమ్మాయి అప్పుడప్పుడు సైకిల్ తీసుకొని ఇంకా తొక్కుతూ ఉంటుంది మెల్లమెల్లగా. ముందైతే చాలా భయపడేది తొక్కడానికి, ఇప్పుడు ఈజీగా తొక్కేస్తాను చూడండి. చాలా మంచిదండి చిన్నపిల్లలు సైకిల్ తొక్కడం వల్ల. కండరాలు, ఎముకలు గట్టిపడతాయి. ఏంది నాన్న అది పీకుందా? నీకు ఎవరు అడ్డం వచ్చినారని ఇప్పుడు హారన్ వేస్తా అన్నావు? బాగా తొక్కుతా అన్నా వేసి. నేను పక్కనే కదా నాన్న ఉన్నా. హాయ్ చెప్పు లాలి. హాయ్. Very good. అట్లే నేర్చుకోవాలి నాన్న అన్నీ.
ఇప్పుడు టైం వచ్చి 4:30 అవుతా ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే పడుకొని ఉంది. మా అమ్మాయి పడుకుంటేనే నేను అన్ని పనులు చేసుకోగలుగుతాను. లేదంటే నేను పనిచేసే చోటుకల్లా వచ్చి కొంచెం ఇబ్బందిగా కలిగిస్తూ ఉంటుంది. సో మా అమ్మాయి నిద్రపోయింది కాబట్టి ఇంకా నా పని నేను చూసుకోవాలి. ఒళ్ళు పలుమారి అలానే పాపతో పాటు నేను పడుకుంటే ఇంకా ఆ పనులన్నీ అలానే ఉండిపోతాయి కదండి. అందుకే పిల్లలు నిద్రపోయినప్పుడే మన పని మనం అయితే చేసుకోవాలి. చూడండి అన్నీ ఆడుకొని ఆడొకటి వేసేసింది మొత్తము. ఇంకా మా అమ్మాయి నిద్రపోయిన తర్వాత నేను ఏమేం పనులు చేసినానో చూడండి. ఇది మా బెడ్రూము, ఇది వచ్చి మా బాత్రూము.
బట్టలన్నీ అయితే ఉతికినాను. మిషన్ ఉంది మాకు, అయితే మేము రీసెంట్గా చేరినాము ఈ ఇంట్లో అయితే. ఇంకా మిషన్ ఎక్కడ పెట్టుకోవాలి అనేసి మాకు అర్థం కావడం లేదు వాషింగ్ మిషను. ఇంకా ఇవన్నీ అయితే చేత్తోనే ఉతికినాను. మొత్తం ఇంకా మిద్దె పైకి వెళ్ళి ఆరేయాల్సిందే. ఇదిగోండి వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే ఉంది చూడండి. ఇది ఎక్కడ పెట్టాలో మాకు అర్థం కావడం లేదు. ఇలాంటి పనులన్నీ నేను పాప నిద్రపోయినప్పుడే చేసుకుంటూ ఉంటాను. ఇంకా మిద్దె పైకి వెళ్ళి ఇంకా బట్టలన్నీ ఆరేయాలి. చాలామంది అంటూ ఉంటారు కదా వెయిట్ లాస్ తగ్గాలి అనేసి. వెయిట్ లాస్ తగ్గాలంటే అక్కడికి ఇక్కడికి పోవాల్సిన అవసరం లేదండి. ఇట్లా బెడ్షీట్లన్నీ రోజు ఉతికితే మనము వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా తగ్గుతాము. అవునా కదా ఫ్రెండ్స్? కామెంట్ పెట్టండి. చూడండి మా అమ్మాయి రోజు పాస్ వస్తుంది కాబట్టి ఇంకా బెడ్షీట్లు అయితే కంపల్సరీగా రోజు ఉతకాల్సిందే. ఉతకపోతే పాపకి ఏమైనా జలుబు లేని పని రోగాలన్నీ వస్తూ ఉంటాయి అనేసి భయము. ఇంకా ఇవన్నీ తీసుకొని మిద్దె పైకి అయితే వెళ్ళాలి. అక్కడే ఆరేస్తాను అన్నీ. ఇప్పుడు 4:30 అయిందండి. బట్టలన్నీ ఇక్కడే ఆరేస్తాను. ఎప్పుడు ఆరాలని మీరే చెప్పండి. మిషన్లో అయితే వేయలేదు. మిషన్లో వేస్తే బాగా ఆరిపోతాయి కదా తొందరగా. అయితే నేను మిషన్లో అయితే వేయలేదు, చేత్తోనే ఉతికినాను కదా. ఓకే, బాగా గాలి పెడుతుంది మిద్ది పైన, ఇంకా ఆరిపోతాయిలే అనేసి అయితే అనుకొని ఉతికినాను. ఇంకా మండే నుంచి ఇంకా వచ్చే సాటర్డే వరకు ఫుల్ బిజీలో ఉంటాం కదా మనం అందరం. సో బెడ్షీట్లు అలాంటివి ఉతికేదానికి కాదని ఇంకా ఈరోజే ఉతికినాను. ఇలాంటి పనులన్నీ నేను సండే చేసుకుంటానండి. చల్ల గాలి వస్తుంది ఒక పక్క, ఒక పక్క ఎండ పెడతా ఉంది. ఈ గాలి ఎక్కువ వస్తుంది. ఈ బట్టలకి పిన్నులైనా పెట్టాలి, లేదంటే క్లిప్పులైనా పెట్టాలి, లేదంటే ఇట్లా రాళ్ళైనా పెట్టాలి, చిన్న చిన్న రాళ్ళు, లేకపోతే అవి ఎగిరి రోడ్లో పడతాయి. చూడండి బెడ్షీట్లన్నీ ఇక్కడ ఆరేసినాను. గాలికి బాగా ఆరిపోతాయి.